చూడు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ మేమైతే మేడారంకి వెళ్తున్నాం. మేడారం జాతర అయిపోయింది కదా, ఇంత లేటుగా వెళ్తున్నారు అని అనుకుంటారు.
పట్టుకో, ఈ చేయి కూడా పట్టుకో, ఇది ఇది కూడా పట్టుకో.
కానీ మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు కాబట్టి ఇవాళ అయితే కుదిరింది. పిల్లలు హాస్టల్ నుండి వచ్చారు. ఇంకా చిన్న పాప రాలేదు, ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి,
పట్టుకో.
ఏ చూసా చాలు పట్టు.
ఆమెనైతే తీసుకురాలేదండి. ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు.
ఇంకా.
పెద్ద పాప ఎత్తు బంగారం అయితే నేను జోకిచ్చానండి. ఇక్కడ ఈ చిన్న పాప మా వదిన వాళ్ళ అక్క మనవరాలు, ఆమె ఎత్తు కూడా అక్కడ మేడారంలో బంగారం అయితే జోకిస్తుంది.
అయిపోయింది.
మేము ఎవరెవరం వెళ్తున్నామంటే మా అన్నయ్య, వదిన, అమ్మ, మా ఫ్యామిలీ, ఇంకా మా వదిన వాళ్ళ అక్క బిడ్డ, ఈమె మనమరాలు అని చెప్పాను కదండి. ఈ పాపకి మా అన్నయ్య చిన్న కొడుకు అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య వాళ్ళ చిన్న కొడుకు ఇతను. ఎట్లా ఆయన మీద బొర్రుకుంటూ ఆటలాడుతుందో చూశారు కదా. ఊకే చెవులైతే పట్టి పీకుతా ఉంది. ఎవ్వరు లేకున్నా అవసరం లేదు ఆమెకి, వాడు ఒక్కడు ఉంటే చాలండి. వాడు కొట్టినా కూడా వాడి దగ్గరికే వెళ్తుంది. ఇక ముందు సీట్లో అయితే బాబా బామ్మారిది అయితే కూర్చున్నారు. మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నాడు, పక్కన మా అన్నయ్య అయితే కూర్చున్నాడు. మధ్య సీట్లో మా ఇద్దరు పాపలు, మా వదిన, అన్నయ్య వాళ్ళ చిన్న బాబు. వెనక సీట్లో అమ్మ, నేను, వదిన వాళ్ళ అక్క బిడ్డ కూర్చుంది. ఈ మేడారం జాతర మూడు సంవత్సరాలకు ఒకసారి అయితే వెళ్ళేదండి. కానీ ఈ మధ్యలో రోజు వెళ్తున్నారు. ఎప్పుడు అక్కడ జనాలు ఉంటూనే ఉంటారండి. ఫస్ట్ అయితే గట్టమ్మ దగ్గరికి అయితే వస్తారు. మేడారంకి ఎవరు వెళ్ళినా ఈ గట్టమ్మ తల్లి దగ్గరనైతే ఆగి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి అయితే వెళ్తారండి. జాతర అయిపోయి ఇరవై రోజులకు వచ్చినా కూడా ఇంకా జనాలు చాలా మంది ఉన్నారండి. ఇక్కడ గట్టమ్మ తల్లి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ మొక్కుకున్న తర్వాతనే మేడారంకి అయితే వెళ్తారు. మీ అందరిపై ఆ తల్లి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టుని అయితే పూజిస్తారని అందరికి తెలుసు కదా. నెక్స్ట్ జంపన్న వాగుకైతే వెళ్ళామండి. అక్కడ అయితే అస్సలు వాటరే లేవు. అంతమంది జనాలకి వాటర్ కూడా పారిపోయినట్టున్నాయి నాకు తెలిసి. మీరే చూస్తున్నారు కదా వాటర్ ఎంత ఉన్నాయన్నది.
తీసే వీడియో తీసే బాగా.
మేమైతే కాళ్ళు చేతులు అయితే కడుక్కొని కొన్ని అయితే తల మీద చల్లుకొని సమ్మక్క గద్దకైతే వెళ్ళామండి. ఈ జంపన్న వాగులో స్నానాలు చేసి కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకొని తర్వాత గద్దెలకైతే వెళ్తారండి. చిన్న కాల్వలాగైతే పోతుంది ఈ జంపన్న వాగు. ఇంత ముందైతే చాలా వాటర్ వచ్చాయి, కానీ ఇప్పుడైతే చాలా తగ్గినాయండి. కోటాను కోట్ల జనాలు వచ్చారంటే మన మనసులో చూసి ఆ వాటర్ కూడా భయపడ్డట్టున్నాయి కదండి.
నేనైతే కొబ్బరికాయ కొట్టి నేనైతే తల మీద వాటర్ అయితే చల్లుకొని కొబ్బరికాయ కొట్టి మొక్కు అయితే తీర్చుకున్నానండి జంపన్న వాగులో. ఈ పాప అయితే భూమికి జానడు లేదు కానీ చాలా తెలివి ఉందండి.
ఇది గిటు ఇటు చూడు. ఏయ్
మాటలు అయితే రావు కానీ అన్ని సైగల మీదనే ఉంటుంది ఆమె తెలివి అనేది.
ఇటు ఇగో. ఏయ్ బస్సులో
ఇక సమ్మక్క సారలమ్మ గద్దెల కాడికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈ చిన్న పాపకైతే డ్రెస్ అయితే చేంజ్ చేసినాం, ఎందుకంటే ఎత్తు బంగారం ఉంది అంట. మేమైతే ఆ తల్లులకి ఎత్తు బంగారం ఇలా అయితే జోకిస్తామండి. మేమైతే ఫస్ట్ ఆ కాంటాకి బొట్లు పెట్టి మేము పసుపు కుంకుమ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఊదిబస్తీలు ముట్టించి ఎవరైతే బంగారం జోకిస్తామో వాళ్ళనైతే అందులో కూర్చోపెడతాం.
బయట
కూర్చోబెట్టిన తర్వాత సమానంగా ఉంచొద్దు తరాజుని. ఈ బంగారం అనేది కిందికి ఉండాలి, భూమిని ఆనుకొని ఉండాలి. మనం అందులో కూర్చోబెట్టిన వాళ్ళైతే పైకి ఉండాలి.
కూర్చో కూర్చో
కూర్చుంటాడు, కూర్చో.
మా
కూర్చో.
తాత కూడా కూర్చుంటాడు.
అన్నయ్యనైతే కూర్చోబెడుతున్నాడు అందులో. పాప కొద్దిసేపు కూర్చుంది, ఏడ్చింది అందులో కూర్చోనని.
ఒకటే అయింది. అయిపోయింది.
కిందకి అయింది.
అట్టే కావాలి
ఇలా అయితే ఆ పాప అయితే ఒక పది కిలోలు ఉందండి అంతే.
చిన్నది
తను మా సెకండ్ పాప.
ఇటు.
ఎవరైతే బంగారం జోకిస్తామో వాళ్ళు నెత్తిల ఆ బంగారాన్ని అయితే పెట్టుకొని ఆ గద్దెల దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ఇదేనండి మన గద్దెల దగ్గరికి సమ్మక్క సారలమ్మ ఉండే గద్దెల దగ్గరికి వెళ్ళే దారి. ఎంతమంది ఉన్నారో చూసారు కదా.
ఫుల్ జనాలు ఉన్నారండి, అసలు వీలు కాలేదు. సమ్మక్క గద్దె కాడ ఆడ అమ్మవారిని ముట్టుకుందామన్నా కూడా వీలు కాలేదండి, అంత జనాలు ఉన్నారు.
సెల్లులు అనేవి సెల్
ఇక్కడ ఈ పాప చూసారా,
ఇక అయ్యో ఇది చూడమంటారు, అది
తను ఎత్తు బంగారం అయితే పట్టుకుంది.
ఇటు
బంగారం తినాలన్నా వద్దా అన్నట్టుగా చూస్తుంది చూసారా.
దిగిండ్రా.
ఇది బరువు ఉంటుందా?
ఏయ్
కొంచెం అయితే తీసుకొని తిన్నది కూడా.
గిట్లే.
ఇదండి మా తెలంగాణ మేడారం జాతర. సమ్మక్క సారలమ్మ, మనం కోరిన కోరికలు తీర్చే సమ్మక్క సారలమ్మ తల్లులు ఉండే మేడారం.
ఏ పడవది.
చాలా మహిమగల తల్లులండి. మీకు కూడా ఏదైనా కోరికలు ఉంటే మొక్కుకోండి. ఆ అమ్మవార్ల దగ్గరికి వచ్చి మొక్కులు అప్పచెప్పండి. జై సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి.